తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు జ్యోతిష వాస్తు శాస్త్రంలో మొట్టమొదటిసారిగా పట్టా తీసుకున్న తొలి తెలుగు మహిళా పంచాంగకర్త, మహా ఉపాధ్యాయులు డాక్టర్ ఈడుపుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. క్రోధినామ సంవత్సరంలో అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మీ క్రోధినామ సంవత్సరంలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకునేటప్పుడు కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా ఏంటంటే ఈ రాశి ఫలితాలు అనేటప్పుడు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎందుకంటే ఇది గోచార ఫలితాలు ఇవి కాబట్టి గ్రహ సంచారం ఎలా ఉందన్నది ప్రతి రాశి మనం తెలుసుకుంటాం. రెండోది వచ్చేటప్పటికి ప్రతి వ్యక్తికి జన్మ జాతకం అని ఒకటి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు జాతకం వేయిస్తారు, దాన్ని బట్టి వాళ్ళకి ఏ దశలు నడుస్తున్నాయి, అంతర్దశలు నడుస్తున్నాయి, అది ప్రధానంగా సాగుతూ ఉంటుంది. చాలామంది వేసుకునే ఉంటారు కాబట్టి దాన్ని బట్టి ఏదన్నా అంటే నడిచే దశలు ఏంటి, అంతర్దశలు ఏంటి అన్నవి చూసుకుంటూ పెడతారు. అది మాత్రమే కాకుండా ఈ గోచారాన్ని సంవత్సరం సంవత్సరం కలిపి చూసుకోవాలి. కానీ కేవలం గోచార ఫలితాలు బట్టే, నామ నక్షత్రాలు బట్టి కానీ, అంటే గోచార ఫలితాలు ఎలా చూసుకుంటారు చాలామంది, వాళ్ళ నక్షత్రం తెలుసో లేకపోతే నామనక్షత్రం ప్రకారమో రాశి ఫలితాలు తెలుసుకుందాం అని అనుకుంటారు. ఆ తెలుసుకునే ముందు వాళ్ళ అసలైన జాతకాన్ని కూడా కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు బాగుంటాయి. ఎందుకంటే ఇది కామన్గా చెప్పేది కదా. అలా కాకుండా కేవలం ఈ గోచార రీత్యా ఫలితాలను మాత్రమే చూసుకొని ప్రధానమైన నడిచే దశ అంతర్దశలని చూసుకోకపోతే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది చూసుకున్నప్పుడు ఆ నడిచే దశలు అంతర్దశలు బాగుండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇందులో ఏదైనా చిన్నపాటి అశుభ ఫలాలు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చిన్న చిన్న పరిహారాలు చెప్తాం కాబట్టి. అంతేగాని ప్రధానమైనది చూసుకోకుండా దీంట్లో ఉన్నవి చూసి కంగారు పడి, అంటే అమ్మ మాకు ఏలినాటి శనో లేకపోతే అష్టమ శనో అలా కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గోచారరీత్యా ఫలితాల బట్టి మనం చేసే పరిహారాలు శ్లోకాల రూపంలోనో ఏదో చిన్న చిన్నవి చేసుకోగలం. ప్రధానమైన జాతకంలో ఏ రకమైన సమస్య లేనప్పుడు దీని గురించి అంతగా చింతించక్కర్లా ఏ రాశి వాళ్ళకైనా అన్నది కూడా ప్రధానంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇదే కాదు ప్రధానం, వాళ్ళ జాతక చక్రాన్ని కూడా కలిపి చూసుకోవాలి, అప్పుడే దాని యొక్క ఫలితాలను మనం అన్వయించుకోవాలి అన్నది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5 ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ వ్యయం దుర్వ్యయం కాకుండా ఉండడానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే అది ఆ వ్యయాన్ని మనం దుర్వ్యయం కాకుండా చేయడం అంటే ఏదన్నా స్థిరాస్తుల వైపు మళ్లించే ప్రయత్నాలు లాంటివి చేస్తే బాగుంటుంది. ఆ స్థిరాస్తులు కూడా ఎలాగా, ఏదైనా గృహాలు కొనుక్కోవాలనుకోవచ్చు, లేకపోతే ఏదన్నా దానికి సంబంధించి ఏదైనా స్థలాలు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు అక్కడ కూడా నష్టపోకుండా, అంటే కొన్నిసార్లు మనం కొనుక్కునే ప్లేసుల్లో కూడా ఇబ్బందులు అనేవి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ మోసాలకు కానీ ఇబ్బందులకు కానీ ఆటంకాలు కానీ ఎదురవ్వకుండా ఉండడానికి ఒకటి చింతామణి గృహంతస్థ శ్రీమన్నగర నాయక, రెండోది వరాహాయ ధరణుద్ధారకాయ త్రివిక్రమాయ నమః అనే రెండు శ్లోకాలు బాగా పట్టించుకొని అది కూడా ఒక మంచి సమయంలో ఉదయం 5 to 6 మధ్య, సాయంత్రం 6 to 7 మధ్య చక్కగా ప్రతిరోజు పట్టించుకొని మనం కనుక కొనుక్కున్నట్లయితే అంటే వ్యయం దుర్వ్యయం కాకుండా చక్కగా ఉంటుంది అని ఇక్కడ మనం ఒకటి అనుకొని, రెండోది ఏంటంటే మీకు గౌరవం కంటే అవమానం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇతరులలో దైవాన్ని దర్శిస్తూ దానికి మీరు జనని కనకవృష్టిని దక్షిణాన్ని తెరపయామనే శ్లోకాన్ని పఠిస్తే తప్పనిసరిగా మీకు అన్ని విధాలుగా కూడా ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఈ యొక్క ఆరోగ్య విషయాల్లో, సంపద విషయాల్లో ప్రయోజనకారిగా ఉంటుంది అని మనం అనుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి రాశి ఫలితాల్లో ఈ గురుడు సంవత్సరం ప్రారంభం నుంచి సప్తమ స్థానంలో ఉండడం జరుగుతుంది మేషరాశిలో. ఎప్పుడైతే ఆ రాశిలో ఉన్నప్పుడు వీళ్ళకి ఉన్నది కొంతకాలమే అయినప్పటికీ కూడా సామాజిక సంబంధాలు బాగుంటాయి, సంఘంలో గుర్తింపు గౌరవం ఉంటుంది, వీళ్ళకి మంచి స్నేహ సంబంధాలు అనేవి పెరుగుతాయి. అంతేకాకుండా రావాల్సిన లాభాలు, ఆర్థిక లాభాలని కూడా వీళ్ళు పొందగలుగుతారు. కానీ వ్యక్తిగత శ్రమ మాత్రం చాలా అధికంగా ఉండడం, వ్యక్తిగత విషయాలలో కొంచెం మిశ్రమ ఫలితాలు లాంటివి ఉండడం. ఇక రెండోది ఏంటంటే సామాజిక సంబంధాలతో పాటుగా వ్యక్తుల సహకారం కూడా బాగుంటుంది. ఇవన్నీ ఈ మేషరాశిలో ఉన్న ఇక వృషభ రాశిలోకి గురుడు వచ్చినప్పుడు అది కూడా శత్రుక్షేత్రం అవ్వడం, అష్టమ స్థానంలో అవ్వడం, అది కూడా సంవత్సరం చివరి దాకా ఉండడం కాబట్టి ఈ సమయంలో వీళ్ళకి వచ్చే ఫలితాలు ఈ అష్టమ రాశి ప్రవేశం వల్ల ఇతరుల సహకారం కోరడం వల్ల కానీ, శత్రువుల మీద విజృంభించడం వల్ల కానీ వీళ్ళకి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఘర్షణలకి లోను కాకుండా ఏదన్నా అవసరం ఉన్నప్పుడు ఏదన్నా శత్రువులని కూడా మిత్రుల సాయంతో జయించడానికి ప్రయత్నాలు చేయడం మంచిది అన్నది ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండోది, ఆకస్మిక వ్యయాలు, అనవసరమైన ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని నియంత్రించుకోగలిగిన విధానాలు ఏమన్నా ఉంటే వాటిని అన్వేషించాలి. దాంతోపాటుగా ఈ యొక్క శత్రువులని మిత్రులతో పాటు మిత్రుల సహకారంతో మనం జయించేటప్పుడు వీలైనంత వరకు ఆ సమయాన్ని చర్చల ద్వారా లాభదాయకంగా వీళ్ళు మిత్రులతో శత్రువులను జయించగలుగుతారు. అంటే కూర్చొని డిస్కస్ చేసుకోవడం, శత్రువులతో ఏదైనా సమస్య ఉన్నా కూడా వాళ్ళని మిత్రుల సాయంతో పరిష్కార మార్గాన్ని అన్వేషించడం, ఇలాంటి వాటికి ఆస్కారం ఉంది. ఇక గృహ వాహన లాంటివి ఏమైనా కొనుక్కుందాం అనుకున్నప్పుడు, స్థిరాస్తులు కొనుక్కుందాం అనుకున్నప్పుడు కూడా వ్యక్తులు వీళ్ళని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు స్థిరాస్తులు కొనుక్కునేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. లేకపోతే వ్యక్తుల ద్వారా నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి అని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక శని భగవానుడు ఎప్పుడైతే పంచమ స్థానంలో ఉండడం జరుగుతుందో, అది కూడా స్వక్షేత్రం అవుతుందో, సంతాన అభివృద్ధి పరంగా ముందుకెడతారు.
జ్ఞాపక శక్తి బాగుంటుంది, ఆలోచనలు బాగుంటాయి, వీళ్ళకి ఉపాసనా బలం కూడా బాగుంటుంది ఎప్పుడు ఇవన్నీ ఉంటూ. కానీ సామాజిక అనుబంధాల్లో స్వార్థరహితంగా ప్రవర్తించవలసిన అవసరమైతే ఉంది. భాగస్వామి వ్యవహారాల్లో అపార్థాలు లేకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక రావాల్సిన లాభాలు కూడా కష్టం మీద అయితే మొత్తాన్ని సాధిస్తారు. శ్రమ మీద లాభాలు రావడం, లేకపోతే వచ్చే లాభాల టైంలో ఏదైనా ఆలస్యాలు, ఇప్పుడు వస్తుంది అనుకున్నది ఇంకో 4 రోజుల తర్వాత, అంటే ఎక్కువ ఆలస్యాలకి, ఆటంకాలకి, తద్వారా నిరుత్సాహానికి, వీటన్నిటికీ కారణాలు ఉంటాయి. తర్వాత దాంతోపాటుగా ఆర్థిక విషయాల్లో కానీ, మాట నిలబెట్టుకునే విషయాల్లో కానీ కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. అంటే తొందరగా మాట నిలబెట్టుకోవడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి దీనికి సంబంధించి శనికి సంబంధించి ఏదైనా దోష పరిహారాల్లాగా శ్లోకాలు పఠించటము ఇలాంటివి చేయడం కూడా మంచిదే. ఇక ఈ రాహుకేతువులు కూడా సంవత్సరం ప్రారంభం నుంచి చివరి దాకా కూడా షష్ఠ వ్యయస్థానాల్లో ఉండడం బట్టి శత్రువుల మీద విజయం సాధిస్తారు, పోటీల్లో నెగ్గుతారు. తర్వాత ఏదైనా ఇలాంటి ఆధ్యాత్మిక ప్రసంగాల్లో పాల్గొనడం కానీ, ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించడం కానీ, ఇలాంటి వాటన్నిటికీ ఏదైనా డొనేషన్లు ఇవ్వడానికి కానీ అన్నిటికీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలా చూసినా రాహుకేతుల వల్ల వీళ్ళకి అనుకూలత అనేది కొంత సిద్ధిస్తుంది. అయితే వీళ్ళకి సంబంధించి సంవత్సరంలో ప్రత్యేక ఫలితాలుగా మనం ఏదన్నా తీసుకోవాల్సినవి ఏదైనా ఉందా అంటే వీళ్ళు కూడా తప్పనిసరిగా విష్ణు సహస్రనామాన్ని వినడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది, ఉత్తమ ఫలితం. అంటే రోజులో వీలైనన్ని సార్లు కనీసం ఒకసారన్నా అంటే విష్ణు సహస్రనామాన్ని వినడం మంచి ఫలితం. దాంతోపాటుగా విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళడం అనేది అది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ శని దోషాలు ఏమన్నా ఉన్నాయని, ఈ ఆటంకాలు, దోషాలను కూడా కాదు, ఆటంకాలని అధిగమించడానికి ఏదైనా వెంకటేశ్వర దీపారాధన లాంటివి చేయడం కానీ పరిహారంగా అది చేయొచ్చు.
పరిహారంగా
ఇలాంటివన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే, అంటే వెంకటేశ్వర దీపారాధన, అలాగే శనిశ్చ కోణ పింగళ శ్లోకాలు వినడం, ఇవన్నీ చేయడం బట్టి తప్పనిసరిగా మంచి ఫలితాలు అనేవి వీళ్ళు పొందగలుగుతారు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.